గన్పూర్ కోటగుళ్ళు. గన్పూర్ దేవాలయాలు కోటగుళ్ళుగా ప్రసిద్ధి చెందాయి. మేడారం నుంచి యాభై ఎనిమిది కిలోమీటర్ల దూరంలో గన్పూర్ కోటగుళ్ళు ఉన్నాయి. ఇవి జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో గన్పూర్లో ఉన్నాయి. కోటగుళ్ళు పదకొండు వందల తొంభై తొమ్మిది పన్నెండు వందల అరవై ఏడీ కాలంలో ప్రసిద్ధి కాకతీయుల రాజవంశానికి చెందిన రాజు గణపతి దేవుడిచే నిర్మించబడ్డాయని చరిత్ర చెబుతుంది. ఇవి పాలంపేట నుంచి అయితే రామపాలయానికి వాయువ్యంగా తొమ్మిది కిలోమీటర్ల దూరంలో ఉన్నాయి. కాళేశ్వరం ముక్తేశ్వర స్వామి ఆలయం. మేడారం నుంచి కాళేశ్వరం ముక్తేశ్వర స్వామి ఆలయం తొంభై మూడు కిలోమీటర్ల దూరంలో ఉంది. కాళేశ్వరం తెలంగాణ మహారాష్ట్ర సరిహద్దులో ఉండే పట్టణం. ఈ పట్టణం పురాతన ప్రసిద్ధి ముక్తేశ్వర స్వామి ఆలయానికి ప్రసిద్ధి చెందింది. ఈ ఆలయంలో మత్స్య విగ్రహంలోని ఆసక్తికర శిల్పం మరో ప్రత్యేకత ఆకర్షణగా నిలుస్తుంది. ఈ ఆలయ విశిష్టత ఏమిటంటే ఒకే పీఠంపై రెండు లింగాలు ఉంటాయి. సాధారణంగా గర్భగుడిలో ఎన్ని శివలింగాలు ఉంటాయి? ఒక్కటే కదా. కానీ కాళేశ్వరం ఆలయంలో రెండు శివలింగాలు గర్భగుడిలో పూజలు అందుకుంటాయి. అందులో ఒకటేమో ముక్తేశ్వరునిది శివుడు, మరొకటి కాళేశ్వరునిది యముడు. ఇటువంటి ప్రత్యేకత కలిగిన ఆలయం బహుశా ఇండియాలో ఎక్కడా కనిపించదేమో. మల్లూరి నరసింహస్వామి ఆలయం. మల్లూరి నరసింహస్వామి ఆలయాన్ని హేమచల నరసింహస్వామి దేవాలయం అని కూడా అంటారు. ఈ ఆలయం వరంగల్ జిల్లా మంగపేట మండలం మల్లూరులో ఉంది. మేడారం నుంచి యాభై మూడు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఏటూరు నాగారం నుండి ఇరవై మూడు కిలోమీటర్ల దూరంలో ఈ పుణ్యక్షేత్రం ఉంది. ఆరవ శతాబ్దానికి పూర్వం నుంచే ఈ క్షేత్రం ఉన్నట్లు చరిత్రకారులు చెబుతున్నారు. ఈ ఆలయం చిన్న చోళ చక్రవర్తుల కాలం నాటిదని చెబుతారు. ఈ క్షేత్రమంతా అర్ధచంద్రాకారంలో ఉంటుంది. ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి స్వయంభుగా వెలిశాడట. భద్రాచలం మీదుగా ఏటూరు నాగారం మరియు విజయవాడను కలుపుతూ ఉన్న బీటీ రోడ్డు ద్వారా ఇక్కడికి చేరుకోవచ్చు. జలపాతాలు, దట్టమైన అడవి గుండా ప్రవహించే సహజ నీటి బుగ్గ ఈ ప్రాంతంలో చాలా ప్రముఖమైనవి. దట్టమైన అడవి నుండి చెట్లు వేర్ల క్రిందకు వెళ్లే ఈ ఊట నీరు చర్మ వ్యాధులకు వివిధ ఔషధ మరియు అద్భుతమైన ఔషధాలను కలిగి ఉంటుందని స్థానిక గిరిజనులు నమ్మకం. వసంత ఋతువుని సందర్శించినప్పుడు మల్లూరులో కొలువై ఉన్న నరసింహస్వామిని సందర్శించడం స్థానికుల ఆచారం. హిమాలయాల్లో మాదిరిగానే ఈ హేమచల క్షేత్రం ప్రకృతి వైద్యానికి, వనమూలికలకు పెట్టింది పేరు. పూర్వకాలంలో మునులు, ఋషులు ఈ క్షేత్రంపై తపస్సు చేసినట్లు చరిత్రకారులు చెబుతున్నారు. తాండ్వాయి ఫారెస్ట్. మేడారం నుంచి కేవలం పదిహేను కిలోమీటర్ల దూరంలో తాండ్వాయి ఫారెస్ట్ ఉంది. ఇది వన్యప్రాణుల అభయారణ్యంగా ప్రసిద్ధి చెందింది. ఈ ప్రాంతం యొక్క వన్యప్రాణుల ప్రాముఖ్యతను దృష్టిలో ఉంచుకుని రాష్ట్ర అటవీ శాఖ వనజీవన్ అనే పేరుతో ఒక ప్రత్యేకమైన ప్రాజెక్టును కూడా అభివృద్ధి చేసింది. ఈ కాంప్లెక్స్లో రెండు కాంక్రీట్ నిర్మాణ గుడిసెలు, ఒక డార్మెంటరీ మరియు రెండు గుడారాల వసతి ఉన్నాయి. దాంతోపాటు మట్టితో నిర్మించిన గుడిసెలు ప్రకృతికి దగ్గరగా ఉన్న అనుభూతిని ఇస్తుంది. పర్యాటకులు ఐదు కిలోమీటర్ల మేర అడవుల గుండా ప్రయాణించేందుకు వీలుగా సైక్లింగ్ కార్యకలాపాలు ఇటీవలే ప్రారంభించారు. ఇండియన్ రోలర్, పాలపిట్ట, కింగ్ ఫిషర్ పారాకిట్స్ మొదలైన పక్షులు ఈ ప్రాంతంలో ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తాయి. కేరళను తలపించే లక్నవరం చెరువు. మేడారంకి వెళ్లే మార్గంలో ములుగు జిల్లాలో ఉన్న లక్నవరం సరస్సు వరంగల్ సిటీ నుంచి దాదాపు డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది.
ములుగు గోవిందరావుపేట మండలంలోని బుస్సాపూర్ మీదుగా లక్నవరం చేరుకోవచ్చు. కాకతీయ రాజుడు ప్రతాపరుద్రుడు ఈ చెరువును తవ్వినట్లు చరిత్ర చెబుతుంది. చుట్టూ గుట్టల నడుమ ఉండే ఈ చెరువు ద్వీపాన్ని తలపిస్తుంది. ఇక్కడ రెండు వైపులా ఏర్పాటు చేసిన వేలాడే వంతెనలు కేరళ వాతావరణాన్ని తలపిస్తాయి. చుట్టూ కొండలు, చెట్లు, వంతెన కింద నీళ్లు కోనసీమ, అరకు, కేరళ అనుభూతిని కలిగిస్తాయి. అంతేకాకుండా సరస్సులో బోట్ షికారు, స్పీడ్ బోట్తో పాటు సైక్లింగ్ బోట్తో పర్యాటకులు ఎంజాయ్ చేసే అవకాశం కూడా ఉంటుంది. కాకతీయ కళా వైభవానికి ప్రతీక వెయ్యి స్తంభాల గుడి. వరంగల్ మీదుగా మేడారం వెళ్లే భక్తులకు హనుమకొండ సిటీలోని చారిత్రాత్మక ప్రదేశాలు తారసపడతాయి. హైదరాబాద్ వైపు నుంచి వచ్చే జనాలు హనుమకొండ సిటీలోకి ఎంటర్ అయిన తర్వాత ములుగు రోడ్డు వైపు వెళ్లే మార్గంలో వెయ్యి స్తంభాల గుడి ఉంది. కాకతీయుల కాలంలో నిర్మించిన ఈ ఆలయం ప్రపంచ ప్రసిద్ధిగాంచింది. వెయ్యి స్తంభాలతో నిర్మించిన ఇక్కడి శిల్పకళా నైపుణ్యం అందరినీ అబ్బురపరుస్తుంటుంది.